Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం భారీ బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు భారీగా రేషన్ కార్డులను అయితే రద్దు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి భారీగా రేషన్ కార్డులు రద్దు అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రేషన్ కార్డులు రద్దులో భాగంగా మీ కార్డు ఉందా లేదా, మీ పేరు ఏమైనా ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు అన్ని పథకాలు వస్తాయి. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకునే తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతుంది. మరి ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. భారీగా రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారు. ఎవరి రేషన్ కార్డులు రద్దు అవుతాయి, ఎందుకు రేషన్ కార్డులను రద్దు చేస్తున్నారు, మరి మన రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ప్రభుత్వం ఏం చెప్తుంది, రేషన్ కార్డులకు సంబంధించి ఏ అప్డేట్ను తీసుకొచ్చింది అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకునే రేషన్ కార్డుల అర్హత ఆధారంగానే పెన్షన్లు కానీ, మనకు ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలు కానీ ఇవన్నీ కూడా అమలవుతున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఆ వివరాలన్నీ కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, 1-2 నిమిషాలే చూస్తున్నారు వీడియో కూడా. మీరు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా వివరాలు అయితే తెలుస్తాయి. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్నటువంటి మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ ద్వారా కూడా షేర్ చేయండి. మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అని నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో నకిలీ కార్డుల ఏరివేతలో భాగంగా 2025 అక్టోబర్ వరకు ఏకంగా ప్రభుత్వం మనకు 1,40,947 రేషన్ కార్డులను రద్దు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో వెల్లడించింది. మరి ఈ విధంగా మనకు ఎందుకు ఈ యొక్క రేషన్ కార్డులను రద్దు చేస్తున్నారో, దేనికోసం రద్దు చేస్తున్నారో, ఈ నకిలీ కార్డులు ఎవరు తీసుకున్నారు అనే వివరాలను కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం, ఎందుకంటే చాలామంది రేషన్ కూడా తీసుకోవట్లేదు. రేషన్ కార్డు ఉన్నా కానీ రేషన్ తీసుకోకుండా మనకు కేవలం పథకాల కోసమే రేషన్ కార్డును ఉపయోగిస్తున్నారనే ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డుల ఏరివేతకు మనకు ప్రభుత్వం అయితే అంటే నకిలీ కార్డులను వెరిఫికేషన్ అనేది మొదలు పెట్టడం జరిగింది. గతంలో కూడా ఈ వెరిఫికేషన్ మొదలుపెట్టి వెరిఫికేషన్లో ఆగస్టు వరకు కూడా చాలా కార్డులను 1,40,000కు పైగా రేషన్ కార్డులను రద్దు చేసినట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల విషయంలో కేంద్ర ప్రభుత్వం మనకు కీలక వివరాలను అయితే వెల్లడించడం జరిగింది. రాష్ట్రంలో నకిలీ కార్డుల ఏరివేత, అనర్హుల తొలగింపు చర్యల్లో భాగంగా 2025 అక్టోబర్ నెల వరకు కూడా, అంటే గత నెల వరకు కూడా 1,40,947 రేషన్ కార్డులను రద్దు చేసినట్లు లోక్సభ వేదికగా అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో వివిధ సంవత్సరాల్లో రద్దు చేసిన రేషన్ కార్డుల వివరాలు కూడా మనకు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మరి చూసుకుంటే ఈ సంవత్సరంలోనే ఎక్కువగా రేషన్ కార్డులను రద్దు చేశారు. గతంలో అంతా కూడా 4,000, 12,000, 30,000 ఇట్లా రద్దు చేస్తే ఈ యొక్క 2025 అక్టోబర్లో మాత్రం 1,40,000 వరకు. ఎందుకంటే ఇక్కడ స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకురావడంతోనే చాలామంది రేషన్ కార్డులను తీసుకునేటువంటి అవకాశం లేదు. ఉన్న రేషన్ కార్డులను తీసుకోలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ లెక్కలను పరిశీలిస్తూ 2025లో 10 నెలల కాలంలోనే రికార్డు స్థాయిలో కార్డు రద్దు జరిగింది. కార్డుల రద్దు ఈ విస్తృతమైన తనిఖీ రద్దు ప్రక్రియ వెనుక రాష్ట్ర ప్రభుత్వాల నివేదికలు ఆధారంగా ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణలో మొత్తం 56,60,367 రేషన్ కార్డులు అమల్లో ఉన్నాయని చెప్పి కేంద్రం అయితే తెలిపిందనమాట. రద్దుకు గల ఎందుకు ఈ కార్డులను మనకు రద్దు చేస్తున్నారనే విషయాన్ని కనుక మనం పరిశీలనిస్తే, మనకు ఈ కార్డుల రద్దు విషయానికి వస్తే రేషన్ కార్డుల రద్దుకు కేవలం ఒకే ఒక్క కారణం కాకుండా అనేక అంశాలు ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ తెలిపింది. మరి ముఖ్యంగా నకిలీ కార్డుల ఏరివేత అనేది ఒక వ్యక్తి లేదా కుటుంబం పేరిట ఉన్నటువంటి డబుల్ ఎంట్రీలు, నకిలీ గుర్తింపు కార్డులతో సృష్టించిన కార్డులను తొలగించడం జరిగింది. అంటే ఒకే వ్యక్తి మీద రెండు కార్డులు ఉండడం, ఒకే కుటుంబం మీద రెండు కార్డులు ఉండడం, ఎటువంటి వారందరినీ కూడా డబుల్ కింద లెక్కపెట్టి తీసేయడం జరిగింది. అనర్హుల గుర్తింపు, ఆదాయం పెరిగినప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఇతర కారణాల వల్ల రేషన్ పొందేందుకు అనర్హులైన వారి కార్డులను కూడా రద్దు చేశారు. అంటే మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటుంది, మీ అబ్బాయికో లేకపోతే మీ బిడ్డకో ఎవరికో ఒకరికి ఉద్యోగం వచ్చి ఉంటుంది. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత మీ రేషన్ కార్డు అనేది రద్దు కావాలి, రేషన్ కార్డు అనేది ఉండకూడదు ప్రభుత్వ ఉద్యోగం కనుక వస్తే. మరి అటువంటి వారి రేషన్ కార్డులను కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే రద్దు చేయబోతోంది. మరి కుటుంబ సభ్యుల మరణాలు, కుటుంబ పెద్ద లేదా ముఖ్య సభ్యులు మరణించడం వల్ల కూడా కార్డులు రద్దు చేయడం జరిగింది. ఇక ఇదే కాకుండా శాశ్వత వలసలు, ఆ కుటుంబం శాశ్వతంగా రాష్ట్రం నుంచి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన సందర్భాల్లో కూడా కార్డులను అయితే రద్దు చేశారనమాట. ఈ విధంగా అనేక కారణాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని రేషన్ కార్డులను రద్దు చేయడం జరిగింది. ప్రధానంగా ఇవి అనమాట కారణాలు. అలాగే కాకుండా ఈకేవైసీ లేదా ఆధార్ ధృవీకరణ కాలేదన్న కారణంతో కూడా రేషన్ కార్డును రద్దు చేయలేదని కేంద్రం అయితే స్పష్టం చేసింది. ఎందుకంటే ఈకేవైసీకి ప్రభుత్వం సమయం పొడిగిస్తూనే ఉంది. గతంలో అనేక సార్లు చెప్పింది, ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీ రేషన్ కార్డును మేము రద్దు చేస్తామని చెప్పి గతంలో అనేక సార్లు చెప్పినా కానీ ఇక్కడ కార్డులను అయితే తెలంగాణ ప్రభుత్వం రద్దు చేయలేదు, కేంద్ర ప్రభుత్వం కూడా రద్దు చేయలేదు. ఎందుకంటే ఈ నెల 31 వరకు కూడా మళ్ళీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల 31వ తారీఖు లోపు ఈ కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వారు, అలాగే ఇదివరకు ఇంకా రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి రేషన్ రాదు. పూర్తిగా మీరు ఈకేవైసీ చేసుకోకపోతే మీ కార్డును రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈ యొక్క ప్రకటన అనేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క రేషన్ కార్డులను రద్దు చేసినట్లు చెప్తూ ఉన్నారు. మరి మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి మీరు తెలంగాణ ఈపీడిఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి, అంటే ఇప్పుడు చాలా కార్డులు రద్దు అయ్యాయి కదా, మరి రేషన్ కార్డులు రద్దు అయినటువంటి స్థానంలో మీ కార్డు ఉందా లేదా, అసలు మీకు ఇంతకీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఈపీడిఎస్ తెలంగాణ ఈపీడిఎస్ అని చెప్పి కొడితే చాలు, మీకు రేషన్ కార్డుకు సంబంధించిన సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీ రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ వచ్చి అప్రూవ్డ్ అని చెప్పి ఉంటే కనుక మీ కార్డు అనేది యాక్టివ్గా ఉన్నట్లు, లేదా అక్కడ రిజెక్టెడ్ కానీ లేకపోతే వివరాలు ఏవి కనుక చూపించకపోతే కనుక మీ కార్డు అనేది రద్దు అయినట్లు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 31 లోపు ఈకేవైసీ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. కాబట్టి ఈ నెల 31వ తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్స్ను తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు మరిన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ రేషన్ కార్డు అనేది ఉందా లేదా, అంటే యాక్టివ్గా ఉందా లేదా, రద్దు అయిందా అనే విషయాలను తెలుసుకోండి. అక్టోబర్ వరకు కూడా తనిఖీ చేసి 1,40,945 రేషన్ కార్డులను రద్దు చేసినట్లు ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీ కార్డు ఉందా లేదా అని చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే మీ పైన ఉంది. కాబట్టి చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. దీంతో పాటుగా ప్రతి నెల కూడా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. మరి ఆల్రెడీ కొంతమంది రేషన్ కార్డు ఉండి కూడా రేషన్ తీసుకోవట్లేదు, కేవలం ప్రభుత్వ పథకాలను మాత్రమే వినియోగించుకుంటూ ఉన్నారు. ఇలా చేసినా కానీ 6 నెలల వరకు కూడా చూసి మీ రేషన్ కార్డును హోల్డ్లో పెట్టేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు కనుక రేషన్ తీసుకోకపోతే కూడా మీ రేషన్ కార్డు అనేది ఇక్కడ రద్దు అవుతుంది, మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కూడా సమయం అయితే ఉంది. వెంటనే కొత్త రేషన్ కార్డులకు కూడా అప్లై చేసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డులు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోండి. త్వరలోనే మనకి కొత్త రేషన్ కార్డుకు సంబంధించి కూడా కార్డులు రద్దు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రేషన్ కార్డుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి రేషన్ కార్డులకు అప్లై చేసుకుని మరింత లబ్ధి పొందండి. ఇది అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే మీరు తెలుసుకోండి.